నమస్తే అండి, welcome back to my channel. ఈరోజు చైనా గురకలు పులుసు ఎలా పెట్టుకోవాలో చూద్దామండి. ఇవి చైనా గురకలండి, చేపలు. ఇవి నల్లగా ఉంటాయి. అవి చేయడానికి చాలా టైం అయితే పడుతుందండి. నల్లగా ఉంటాయి కదా, రుద్ది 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 తెల్లగా వచ్చే వరకు రుద్దాలండి వీటిని. నాకైతే బాగాలేదండి, అందుకనే అమ్మ పిన్ని కలిసి చేసి పంపించారండి వీటిని. ఉల్లిపాయలు పచ్చిమిర్చి కోసుకుని వేయించుకోవాలండి. ఎప్పుడైనా సరే చేపల కూరలో పచ్చిమిర్చి అనేది ఎక్కువ వేసుకోవాలండి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. మా తాత అయితే ఈ చేపల కూరలో ఆ పచ్చిమిరకాయలు ఎక్కువ తినేవాడు. అంటే ఆ పులుపుకి ఆ చేపల కూర చేపల్లో దిగే రసం ఉంటుంది కదా, టేస్ట్గా ఉంటాయని ఎక్కువ ఆ పచ్చిమిరకాయలు వేసి వేయమనేవాడు. ఆ పచ్చిమిర్చి వేగిన తర్వాత అల్లం వెల్లిపాయ పేస్ట్ అనేది వేసుకోవాలండి. జలుబు చేసి వాయిస్ అయితే పోయిందండి, అందువల్ల కొంచెం బాగాలేదు. అల్లం వెల్లుల్లిపాయ అంతా వేగిన తర్వాత చేపలకు ఉప్పు పసుపు కారం పట్టించి పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ చేపల ముక్కలు అనేవి దీంట్లో వేసుకోవాలి. వీటిలో ఈ గురకల్లో రెండు రకాలు ఉంటుందండి. ఒకటేమో చైనా గురకలు అంటారు, ఇంకొకటేమో చిన్న గురకలు ఉంటాయి. అటు తొక్క తీసైనా వండుకోవచ్చు. ఈ ముక్కలు వేసిన తర్వాత మసాలా పట్టే వరకు తిప్పుకొని చక్కగా సిమ్లో పెట్టుకుని మూత పెట్టుకోవాలండి. అప్పుడు కొంచెం ముక్కలు అనేవి ఫ్రై అవుతాయి. బాగా ఫ్రై అయిన తర్వాత పులుపు అనేది పిసుకుని పోసుకోవాలండి. చేపల కూరకి ఎప్పుడైనా సరే పులుపు అనేది ఎక్కువ ఉంటేనే చేపల కూర టేస్ట్ బాగుంటుందండి. చెరువు చేపలు కదా, కొంచెం ఎక్కువ పోసుకోవాలి పులుసు. అప్పుడు ఆ పులుపులో బాగా ఉడికి చేపలు అయితే బా టేస్ట్ వస్తుందండి చేపల కూర. చేపల కూర ఎప్పుడైనా సరే నైట్ వండుకోవాలండి. నైట్ వండి పెట్టుకుని తెల్లారి తింటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి.
అంట కవరు ఉందంట ఆల్రెడీ.
వేడి వేడి చేపల పులుసు అంత టేస్ట్ ఉండదు కదండి.
తీసేయాలే.
నైట్ వండుకుని పెట్టుకుంటాం కదా చేపల పులుసు, అది మార్నింగ్ తింటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఉల్లికాళ్ళండి, చేపల కూరలో ఉల్లికాళ్ళు వేసుకుంటే చాలా బాగుంటుందండి. కొంచెం దగ్గర లాగిన తర్వాత మసాలా అనేది వేసుకోవాలండి. మసాలా గరం మసాలా, వెల్లుల్లిపాయి, దాంట్లో కొంచెం మెంతులు వేసానండి.
చేపల కూర బాగా దగ్గర లాగిన తర్వాత కొత్తిమీర వేసుకోవాలండి. కొత్తిమీర వేసుకొని కొంతసేపు ఉడకనిచ్చిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఉప్పు చాలలేదండి, అందుకే కొంచెం ఉప్పు అయితే వేసాను నేను. ఈ చైనా గురకలు అనేవి టేస్ట్ బాగుంటుందండి కొంచెం. ఇవి ఫ్రైకి అంత బాగోగాని పులుసుకి అయితే చాలా బాగుంటాయండి. అన్ని చేపల మీద ఇవి వేరే టేస్ట్గా ఉంటాయండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఏ కూర అయినా సరే మేము ఎక్కువగా తినే జొన్న రొట్టెలేనండి. ఎప్పుడు డైలీ జొన్న రొట్టె తింటాం కాబట్టి ఆ రొట్టెలేక యూస్ చేస్తాము. చాలామంది వీడియోలు చూస్తున్నారు కానీ లైక్ కొట్టట్లేదండి. ప్లీజ్ ఒక లైక్ కొట్టండి, మాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Please like, share and subscribe to my channel.